Hello friends, welcome to C V K Railways. So Andhra Pradesh ఎక్స్ప్రెస్కి general కోచ్లు అయితే పెంచారు. సో ఆ వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇంతకుముందు అంటే మనకి ఇటీవలనే మన రైల్వేస్ నుంచి ప్రతి ట్రైన్కి అంటే రెండు జనరల్ కోచ్లు ఉన్న ట్రైన్కి నాలుగు జనరల్ కోచ్లు, అసలుకి జనరల్ కోచ్లే లేని ట్రైన్కి రెండు జనరల్ కోచ్లు అయితే ఎక్స్ట్రాగా యాడ్ చేస్తానని ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో దాని ప్రకారంగా మనకి ఆంధ్రప్రదేశ్ ఎక్స్ప్రెస్కి జనరల్ కోచ్లు అయితే యాడ్ చేస్తున్నారు. సో ఇంతవరకు train number two zero eight zero five two zero eight zero six Visakhapatnam New Delhi Visakhapatnam Andhra Pradesh ఎక్స్ప్రెస్కి general కోచ్లు అనేవి లేవన్నమాట. కాకపోతే ఈ ట్రైన్కి నాలుగు జనరల్ కోచ్లు అయితే యాడ్ చేస్తున్నారు. సో మొట్టమొదటిగా ఈ ట్రైను జనరల్ కోచ్లతో విశాఖపట్నంలో నవంబర్ పదహైదవ తేదీ నుంచి మరియు న్యూఢిల్లీలో నవంబర్ పదిహేడవ తేదీ నుంచి అయితే జనరల్ కోచ్లతో ప్రయాణిస్తుందన్నమాట. సో ప్రస్తుతం ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్లో ఒక ఫస్ట్ ఏసీ, రెండు సెకండ్ ఏసీ మరియు ఆరు థర్డ్ ఏసీ మరియు ఆరు స్లీపర్ కోచ్లు, రెండు మోటార్ కార్ మరియు ఒక ప్యాంటీ కార్, మొత్తం ఇరవై రెండు ఎల్హెచ్బి కోచ్లు అయితే ఉండేవి. సో దీనికి ఎక్స్ట్రాగా మరో నాలుగు జనరల్ కోచ్లు అనేది యాడ్ చే యాడ్ అయితే చేస్తున్నారు. సో అప్పుడు ఈ ట్రైన్ మొత్తం ఇరవై ఆరు కోచ్లతో అయితే నడుస్తుందన్నమాట. అలాగే train number one two seven three nine one two seven four zero Secunderabad Visakhapatnam Secunderabad Garib Rath ఎక్స్ప్రెస్ని LHB కోచెస్గా అయితే కన్వర్ట్ చేస్తున్నారు. సో ఇటీవలనే మనకి రైల్వేస్ నుంచి నోటిఫికేషన్ వచ్చింది, ప్రస్తుతం ఉన్న గరీబ్ రథ్ కోచ్లు అన్నింటినీ కూడా ఎల్హెచ్బి థర్డ్ ఎకానమీ కోచ్లుగా అయితే కన్వర్ట్ చేస్తున్నట్లుగా అయితే ఉత్తర్వులు అయితే జారీ చేసింది. అంటే మనకి ఇప్పుడు గ్రీన్ కలర్లో ఉన్న ఐసెఫ్ గరీబ్ రథ్ కోచ్లు ఉంటాయి కదా, సో ఆ కోచ్లు అన్నింటినీ తీసేసి మనకు ఎల్హెచ్బి థర్డ్ ఎకానమీ కోచ్లు అనేవి గరీబ్ రథ్ కోచ్లతో అయితే వాడతారనమాట. సో దాని ప్రకారంగానే ఈ ట్రైన్ అనేది ఎల్హెచ్బిగా అయితే కన్వర్ట్ చేస్తున్నారు. సో ఆ కన్వర్ట్ చేసిన తర్వాత కోచ్ కాంపోజిషన్ మనం గమనిస్తే థర్డ్ ఎకానమీ కోచ్లు మొత్తం పద్దెనిమిది మరియు జనరల్ మోటార్ కార్స్ వచ్చేసి రెండు ఉంటాయి. మొత్తం ఇరవై ఇరవై ఎల్హెచ్బి కోచెస్ అయితే ఉంటాయి. సో ఈ ట్రైన్ వచ్చేసి మనకి జూలై ఇరవై రెండో తేదీన సికింద్రాబాద్లో మొట్టమొదటిసారి ఎల్హెచ్బి కోచెస్తో, విశాఖపట్నంలో ఇరవై మూడో తేదీన మొట్టమొదటిసారిగా ఎల్హెచ్బి కోచెస్తో అయితే నడుస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ update, Secunderabad Visakhapatnam Garib Rath express L H B update, అలాగే ఆంధ్రప్రదేశ్కి జనరల్ కోచ్లకు సంబంధించిన అప్డేటు. దీని గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.